కాబట్టి ఈ గ్రహింపు ఉండాలన్నమాట. ఇప్పుడు ఎన్నేళ్ళు?
Twenty eight.
ఇరవై ఎనిమిది, సగం దూరం వచ్చేసావు అప్పుడే. రోజులో సమయం లేదా మరి? ఇప్పుడు అసలు తీరిక సమయం లేదా?
ఇప్పుడు కొంచెం
పర్వాలేదా? అయినా అవర్లీ ప్లానర్ ఉండాలమ్మా. యోగ అంటే ఎప్పుడు లేవాలంటావు? అది లేస్తున్నావు అంటావా? మరి లేకపోతే ఎట్టాగా
ఇక
అమ్మా? రాత్రి పడుకునేటప్పుడు ఎన్నింటికి పడుకుంటున్నావు?
లేట్ అవుతుంది మార్నింగ్ లేట్.
ఏమో ధరిస్తావమ్మా అప్పటిదాకా?
స్టోర్ నుంచి రావడమే లేట్.
అదే ఎన్నింటికి వస్తావు?
నైన్.
చాలు. తర్వాత ఏముంది, డిన్నర్ చేసి పడుకోవడమే కదా. పదింటికి పడుకున్నా కూడా పదింటి నుంచి నాలుగింటి కంటే ఆరు గంటలు నిద్ర సరిపోదంటావా? ఓ నాలుగు కాకపోతే ఐదుగులే, ఏడు గంటల నిద్ర సరిపోతుంది కదా. సూర్యోదయాత్ పూర్వం లేవాలి, అప్పుడే యోగం పనిచేస్తుంది, లేకపోతే పని చేయదు. బారెడు పొద్దు కేకలేసేవాడు యోగ అంటే లాభంలా, అవునా కదా? అందుకని నిత్య జీవితంలో దాన్ని మార్చుకుంటేనే ఉపయోగపడదు, లేకపోతే ఆ ఉపదేశం అటకెక్కిపోదు. వినియోగించుకోలేదు అనుకో మరుపుకి వెళ్ళిపోవటంలా. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు, ఇప్పుడు అప్పచెప్పమంటే ఏమంటావు? ఇప్పుడు పాస్ అయ్యావు, ఇప్పుడు అప్పచెప్పంటే ఏమంటావు? అయిపోయిందండి అవన్నీ మరుపుకు పోయినాయి. ఇది అంతే, వినియోగించుకోకపోతే మరుపుకి వెళ్ళిపోవాలి. కానీ నిత్య జీవితంలో ఉపయోగించుకోవాలి. వంద మంది మానవులు ఉంటే అందులో ఒక్కడికి దొరుకుతుంది ఉపదేశం. అంత అరుదైన సంఘటన అనమాట. మరి ఆ ఉపదేశం పొందిన వాళ్ళు వంద మంది ఉంటే ఆచరించి తరించే వాళ్ళు పది మంది ఉంటారు. తొంభై మంది ఆ ఉపదేశాన్ని వినియోగించుకోరు అసలు. అర్థమైందా? పది మంది ఆచరించి తరించే వాళ్ళు ఉంటే అందులో ఒక్కడే యోగి సరైన యోగిగా మారతాడు. యోగిగా మారిన వాళ్ళు మళ్ళా వంద మంది ఉంటే అందులో పది మంది జ్ఞానులుగా మారతారు. తొంభై మంది మళ్ళా యోగుల దగ్గరే ఆగిపోతారు. పది మంది జ్ఞానులుగా మారిన వాళ్ళు ఎవరో అందులో ఒక్కడే ముక్తుడవుతాడు, మిగిలిన వాళ్ళు ఎవరు? చూడు మరి ఎంత తగ్గిపోతుంది. మరి ఉపదేశం పుచ్చుకున్న వాళ్ళ దగ్గర లెక్కేస్తే ఈ ముక్తుడైనటువంటి వాడి దశకు వచ్చేటప్పటికి ఎక్కడికి వచ్చేసింది? సహస్రాంశం, వెయ్యో వంతుకు వచ్చేసింది. మరి ఎందుకనంటే సమయం లేదు, శ్రద్ధ లేదు, దాని మీద దృష్టి పెట్టలేదు. అన్నిటితో సమానంగా దీన్ని కూడా కట్టేశాం. అప్పుడేమైంది? వందలో నూట ఒకటి. ఈ వంద ఎప్పటికి పూర్తవుతుంది? నూట ఒకటి ఎప్పటికి వస్తుంది? దాని వంతు రాదుగా మరి. అప్పుడు ఎప్పుడు ఈ వందతోనే సరిపోతూ ఉంటుంది.
ఓ పది చేస్తావమ్మా వందలో, ఇంకో పది వచ్చి కూర్చుంటాయి అక్కడ. అది ఎప్పటికి అవ్వదుగా. ఈ వంద అయినాక చేస్తానండి అంటుంటావు అంతే. అది తీరదుగా ఎప్పటికీ. పని ఓ పని చేసాము, ఇంకో పని వచ్చి కూర్చుంటావు. అప్పుడు పని కోసమే పుట్టానంటావా? ఈ ప్రపంచంలో ఎవరినైనా సరే ఏమమ్మా నువ్వు పని కోసమే పుట్టావటమ్మా అంటే ఒప్పుకుంటుందా? ఏ ఎందుకని చేసేది అదేగా మరి. కానీ నువ్వు పని కోసం పుట్టలా, నీ జన్మ కారణం పని కోసం పుట్టలా. ఓ లారీ డ్రైవర్ ఉన్నాడమ్మా, ఏమయ్యా లారీ తోరణం కోసమే పుట్టావని అడుగు, ఏమంటాడు? ఏదో అవసరార్థం భోజనం కోసం చేస్తున్నానండి, దానికోసం పుడతానండి నేను అంటాడు. మరి పుట్టిన ప్రతివాడు మానవుడు యోగిగా జీవించడం కోసమే పుడుతున్నాడు, కానీ భోగిగా కాలక్షేపం చేస్తున్నాడు. మరి ప్రయోజనం ఏంటి? కాలం గడిచిపోయినా వెనక తిప్పగలుగుతావా? ఇప్పుడు పదేళ్ల క్రితం నీకున్న బలం ఎంత అయితే ఉందో ఇప్పుడు ఉందంటావా అంత బలం? నీ మీద నీకే అపనమ్మకం వచ్చేయటంలా. అదే ఇరవై ఏళ్ల వయసులో ఏదైనా చేయగలను అంటావు, ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికి కొన్నే చేయగలుగుతానంటావు, అన్నీ చేయలేనండి కొన్ని అయితే చేయగలుగుతాను. నలభై వచ్చేప్పటికి తగ్గిందా పెరిగిందా? ఒరిని యాభై వచ్చేప్పటికి అరవై, డెబ్బై, ఎనభై మంచం. అంతేగా. ఎంతసేపటి మారిపోతుందమ్మా, చూస్తూ చూస్తూ ఉండగానే టకటకా పరిగెడుతుంది. ఎనభై వచ్చేప్పటికి అబ్బో మంచంలోంచి లేవడం కష్టం అండి.
అవుతుంది.
అప్పుడు యోగం అంటే ఏమన్నావు? ఈ జన్మ కావదండి అన్నావు. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్పాలంటావు? తప్పు భగవంతుడు అంటావా? అది మరి అప్పుడు భగవంతుడు ఏం చెప్పాలి? ప్లీజ్ ట్రై అగైన్. ఒకసారి పాస్ అవ్వలేదమ్మా, ఏం చేయాలి? మళ్ళీ ట్రై చేయి. మరి ఏం చేస్తావు? మార్చి కాకపోతే సెప్టెంబర్ ట్రై చేయాలి కాబట్టి. మరి అంత అవకాశం ఈ జన్మలోనే ఉంటుందంటావా? ఏమో. అవ్వకపోతే ఏం చేయాలి? ఉత్తర జన్మ. మరి అప్పుడు వచ్చే జన్మకి ఈ తెలివి అంత ఉంటుందంటావా? ఈ ఉపదేశం పనిచేస్తుందంటావా? ఇప్పుడే పని చేయండి, ఉత్తర జన్మ కట్ట పని చేస్తుందమ్మా. మరుపుకి వెళ్ళిపోతప్పుడు మరి మళ్ళా గురువుని ఎతకాలి అప్పుడు
మళ్ళీ
మళ్ళా మొదలు, మళ్ళా సున్నా క్లాసులోంచే మొదలు. మరి ఇప్పుడు ఇప్పుడు చేయడం కరెక్ట్ అంటావా? వచ్చే జన్మకు వాయిదా వేయడం కరెక్ట్ అంటావా?
ఇప్పుడు చేయడం.
కాబట్టి నువ్వు అరగంట కేటాయిస్తావో గంట కేటాయిస్తావో ఎక్కడో చోట ప్రారంభిస్తే అందులో నీకు ఆసక్తి పెరిగి నిదానంగా సమయం, సందర్భం, శ్రద్ధ పెరుగుతుంది. అంతేనా కదా? పుట్టగానే ఇప్పుడు భోజనం చేసినంత భోజనం చేస్తున్నావు ఏమిటి? ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ వస్తేనేగా ఇక్కడ దాకా వచ్చావు మరి. అట్లాగే ఇది కూడా. కాబట్టి యోగం అనేది మనసుకు ఆహారం. ఇడ్లీలు, దోశలు, పూరీలేమో మరి నీకు జీవించాలంటే మనసు బాగుండాలంటావా, శరీరం బాగుండాలంటావా? మరి అదేగా యోగం అంటే. శరీరాన్ని బాగు చేసేది యోగమే, మనసును బాగు చేసేది కూడా యోగమే. సాఫ్ట్వేర్ ఏమో మనస్సు, హార్డ్వేర్ ఏమో శరీరం. ఏది బాగుండాలంటావు? హార్డ్వేర్ బాగుందమ్మా, సాఫ్ట్వేర్ పాడైపోయింది. ఏం చేయాలి అప్పుడు మరి? తీసి ఇంకో సాఫ్ట్వేర్ వేయాలి కదా మరి, అంతేగా. మనం ఓఎస్ పాడైపోయిందమ్మా, ఏం చేయాలి మరి అప్పుడు? కొత్త ఓఎస్ వేయాలండి అంటావు, అంటున్నావుగా మరి. మరి కొత్త ఓఎస్ వేసేయడం కుదురుతుందంటావు మనిషికి? కుదరదా? అదే ఈ మనసుని తీసి కొత్త మనసుని పెట్టడం కుదరదంటావా?
అదే ట్రై చేయాలి. ట్రై
అంతేగా, సాఫ్ట్వేరే కాదు. ఈ మనసుని తీసి పడేసి మనకు కావాల్సిన మనసుని పెట్టచ్చా పెట్టకూడదంటావా?
ట్రై చేయాలి.
సాధన. ఆ ట్రై ఏమిటి? సాధన. సాధనా సాధ్యతే సర్వం. అసలు సాధకుడివే కాకపోతే ముక్తుడు ఎప్పటికవుతావు? కాబట్టి సాధన చేస్తేనేగా సాధకుడు అయ్యేది. ఏదో ఒకటే, అది ఏదైనా కావచ్చు. కాబట్టి రోజు దానికి కొంత సమయాన్ని శ్రద్ధని కేటాయించి, ఎప్పుడు నాకు టైం లేదంటావు అనుకోసారి నిద్రపోయే ముందు చెయ్యి. అప్పుడు అన్ని పనులు అయిపోయినాయిగా, పడుకోవడమేగా, అప్పుడన్నా చేయొచ్చుగా, చేయకూడదా? మరి అప్పుడు చేయొచ్చు కదా, అప్పుడు అరగంట సేపు చేయొచ్చుగా. అప్పుడు దాని ప్రభావం నీకు నిద్ర లేచేంత వరకు ఉంటుంది కాబట్టి అప్పుడు నిద్రా సమయాన్ని అంతా కూడా మనం ధ్యానంగా, సాధనగా, యోగంగా మార్చుకోవచ్చు. కాబట్టి అప్పుడు మరి నువ్వు పడుకున్న ఆరు గంటలు ఏడు గంటలు కూడా సాధనగా మారిపోయిందిగా. మెలకువలో టైం లేదన్న వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఇదే, నీ నిద్రా సమయాన్ని సాధనగా మార్చుకో, ధ్యానంగా మార్చుకో. చేయకూడదా? చేయొచ్చుగా. అప్పుడు కూడా ప్రాణం మీద ధ్యాస పెట్టవచ్చు, అప్పుడు కూడా మనసు మీద ధ్యాస పెట్టవచ్చు, ధ్యానం చేస్తూ నిద్రపోవచ్చు, జపం చేస్తూ నిద్రపోవచ్చు, క్రియ చేస్తూ నిద్రపోవచ్చుగా. ప్రాణక్రియ మీద దృష్టి పెట్టడమేగా. అప్పుడు నిద్రపోతున్నా ఆడుతూనే ఉంది కాదు, మరి ఆడేదాని మీద మనం దృష్టి పెట్టడమేగా చేసే పని. యోగం అంటే ఏమిటి? గమనించడమేగా. నీ శరీరాన్ని, నీ ప్రాణాన్ని, నీ మనసుని, నీ బుద్ధిని జాగ్రత్తగా గమనించు. గమనించడానికి ఇప్పుడు ఏం మానేయాలంటావు, ఏం చేయాలంటావు? ఏం మానేయక్కర్లేదు. కొన్ని ఏం చేయాలి? సాక్షిగా ఉండాలి, చూస్తూ ఉండాలి, అంతేనా కాదా? ఏడంతస్తుల మేడ మీద నుంచి ఒక ఆవిడ చూస్తున్నాడు, కింద రోడ్డు మీద అనేకం వచ్చిపోతున్నాయి. అందరినీ ఆపాలంటావు వద్దంటావు? ఆపడం ఎందుకు? ఎక్కడ ఎవరెక్కడి నుంచి వచ్చారని అడగాలా వద్దా? పుట్టు పూర్వోత్తరాలని తెలుసుకోవాలా వద్దా? ఊరికే చూస్తూ ఉండదు. అంటే యోగం అంటే ఏమిటి? ఏడంతస్తుల మేడ మీద కూర్చుని హాయిగా చూస్తూ అయిపోయా యోగివే. అప్పుడు ఏడంతస్తుల మేడ బయట ఉందంట, లోపల ఉందంట అండి. అయిపోయా.
ఏమిటా ఏడంతస్తుల మేడ? ఏమిటా ఏడంతస్తుల మేడ?
చక్రాలు
ఆ పని ఇంకేమంతా అర్థమైపోయింది నీకు. కాకపోతే ఉండటం లేదు అంతే. ఉంటే అప్పుడు అనుభవం వస్తుంది, అంతేగా, అంతేనా కదా? ఉండకపోతే అప్పుడు అనుభవం కాదు. నువ్వు ఎవరికైనా చెప్పాలమ్మా, నువ్వు తెలుసుకుంది చెప్పాలంటావా, అనుభవించి చెప్పాలంట?
అనుభవించి ఈజీగా
అంతేగా మరి. నీ పిల్లలు ఉన్నారా? ఇంకా పిల్లలు వివాహం అయిందా? రేపొద్దున పిల్లలు పుట్టారనుకో, నువ్వు ఆచరించి అనుభవించింది వాడు అనుసరిస్తాడంటావా, నోటితో చెప్పేది అనుసరిస్తాడంటావా?
అనుభవించి చెప్పింది చెప్పింది కూడా అను- అనుసరించకపోవచ్చు.
ఎప్పుడు మన మీద నమ్మకం లేకపోతే
అప్పుడు ఏం లేదు.
అంతేగా మరి నడిపించే.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటేనే మీకు
అందుకేనమ్మా గురువు మీద నమ్మకం విశ్వాసం ఉంటేనేగా శిష్యుడు ఆచరించి. నువ్వు గురు స్థానంలో ఉండి పిల్లలకి చెప్పావమ్మా, అప్పుడు మరి విశ్వాసం ఉంటుంది కదా. అదే నువ్వు గురువుగా భావించుకోవాలా, నేను తల్లిగానే భావించుకున్నావు, అప్పుడేమైంది? అప్పుడు ఆ గురు శిష్య బాంధవ్యం లేదు. అప్పుడు అప్పుడు వాడికి తెలిస్తే వాడే చేస్తాడులే పోని వదిలేసి. అదే గురువు అయితే అట్లా వదిలేస్తావా? కాబట్టి మానవ సంబంధాలన్నీ గురు శిష్య బంధాలే. సరిగ్గా ఆలోచిస్తా. మీ శ్రీవారు కూడా నీ గురువే, నువ్వు కూడా మీ శ్రీవారికి గురువే. ఎందుకని ఆయనకి తెలియదు నువ్వు చెప్పటంలా మరి, నీకు తెలియదు ఆయన చెప్పటంలా మరి. అది తెలిస్తేనేగా చెప్పగలిగింది, అనుభవం ఉంటేనేగా చెప్పగలిగింది, నిర్ణయం ఉంటేనేగా చెప్పగలిగింది. కాబట్టి ఎన్నో అంశాలను మనం తెలిస్తే చెప్తున్నామా, అనుభవిస్తే చెప్తున్నామా, నిర్ణయం అయితే చెప్తున్నామంటావా? ఈ మూడిట్లో ఏది బలమైంది?
అనుభవించడం
నిర్ణయం అయితే బలమైంది. ఎందుకని? ఇది ఉప్పే. పుట్టిన పిల్లాడికి ఏది ఉప్పో తెలుస్తున్నాడవా? కానీ మరి తల్లి చెప్తానుగా ఇది ఉప్పు రా బాబు అని ఎన్నిసార్లు చెప్పాలంటావు?
తెలుస్తూ
వాడు గుర్తించేదాకా చెప్పాలి మరి, అంతేనా కదా? ఒకసారి గుర్తించేశాడమ్మా, ఇక మళ్ళీ చెప్పాలంటావా? అవసరంలా, నిర్ణయం అయిపోయింది. కాబట్టి ఆఖరి మెట్టు ఏమిటి? నిర్ణయం అయిపోయింది. కాబట్టి ఆ నిర్ణయం దాకా మనం పరిణామం చెందాలి. ఈ జన్మలోనే చేద్దామంటావా, వచ్చే జన్మకు వాయిదా వేద్దామంటావా? ఎప్పుడు ఈ గ్రహింపు ఉండాలి, నేను దేనికోసం పుట్టాను, ఈ ప్రశ్న వేసుకోవాలి. అప్పుడే మారతావు యోగిగా, లేకపోతే మారలే. లేకపోతే జీవితం పోతనే ఉండదు అంతే. ఏ వరవడిలో కొట్టుకుపోయేది ఆ వరవడిలో కొట్టుకుపోతనే ఉండదు అది. వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఏళ్ళు పుళ్ళు అయిపోతాయి. పది ఇరవై ముప్పై ఏళ్ళు గడవడం పెద్ద విషయం కాదు. వాళ్ళు తెరిచేటప్పటికి ముప్పై ఏళ్ళు అయిపోయి నువ్వు ఇంకా ముప్పై ప్లస్ ఇరవై ఎనిమిది అరవై వచ్చేస్తాయి అంతే, ఫినిష్డ్. అయ్యో అంటావు అప్పుడు అంతే. అప్పుడు అయ్యో అన్నా లేదు, కుయ్యో అన్నా లేదు. అర్థమైందా? కానీ జాగ్రత్తగా వినియోగం.
ఏదైనా సందేహం ఉంటే నన్ను అడుగు, అర్థమైందా? ఏది అడిగినా చెప్తాను, ఇదేదైనా ఏం లేదు. ఇప్పుడని కాదు, ఎప్పుడైనా సరే.